హలో ఫ్రెండ్స్, మన ఇండియాలో తాజ్మహల్ ఉంది కదా, అలాంటిది సేమ్ టు సేమ్ ఇక్కడ ఒక మసీదు కట్టారు. ఇది ఎక్కడో తెలుసా? ఇది వచ్చి Kuwaitలో ఉంది. Kuwaitలో ఎక్కడంటే Kuwait Abdullah Mubarak అనే ఏరియాలో ఉంది. ఈ మసీదు కట్టి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. చూశారా? సేమ్ టు సేమ్ మన ఇండియాలో తాజ్మహల్ ఉంది కదా, అలాగే ఉంది. ఈ మసీదుకు చాలా రోజుల నుంచి మీకు చూపించాలనుకుంటున్నా, చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఎక్స్ప్లోర్ చేయాలని, కానీ కుదరడం లేదు నాకు అక్కడ డ్యూటీ పడక. చాలా రోజుల తర్వాత ఇన్నాళ్ళకు ఇప్పుడు నాకు అక్కడ డ్యూటీ పడింది. అందుకే ఈరోజు దీన్ని వీడియో వీడియో తీసి మీకు ఎక్స్ప్లోర్ చూపిస్తున్నా. నేను ఫస్ట్ టైం Kuwaitకి రెండు వేల పదకొండులో వచ్చా. అప్పుడు కడతా కడతా అన్నారు. అది దాదాపు రెండు మూడు సంవత్సరాలు కట్టారు. అప్పుడు నేను అదే ఏరియాలో పనిచేస్తాను. నేను అక్కడ పనిచేసేప్పుడు ఇంకా రెడీ కాలేదు, ఇంకా రెడీ అవుతాను కడతా అన్నారు. తర్వాత నేను క్యాన్సిల్ చేసుకొని ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం అది చూడడం, రెండు వేల పదహైదు జనవరి. ఇప్పుడు చాలా ప సుమారుగా పన్నెండు ఏళ్ళ పదమూడేళ్ళ తర్వాత ఇప్పుడు వెళ్ళి చూసా. అక్కడికి చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నా, కానీ నాకు అక్కడ డ్యూటీ పడక అక్కడ వెళ్ళలేదు. అందుకే ఇప్పుడు వెళ్ళి మీకు చూపిస్తున్నా. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కానీ ఎలాగుందో కామెంట్ చేసి చెప్పండి. Okay, bye bye.